ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి 26వ తారీఖు మంగళవారం రోజున 68,563 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 21,956 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,91,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 10 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 నుంచి 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా పల్లవి గారు ఆఫ్లైన్లో లక్కీ డిప్ ఏ టైంకి తీసుకోవాలి అండ్ ఎక్కడ తీసుకోవాలి అక్క అని అడుగుతున్నారు. తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ ఉన్నాయి. ఈ కౌంటర్స్ వద్దకి ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి బయోమెట్రిక్ పద్ధతిలో ఆ రోజు ఆఫ్లైన్ లో అవైలబుల్ ఉన్న ఏదైనా సేవలకి ఆఫ్లైన్ లో లక్కీ డిప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలా ఆఫ్లైన్ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని అదే రోజు సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో టిటిడి వారు అనౌన్స్ చేస్తారండి. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ అనేది వస్తుంది. ఆ మెసేజ్ లోనే ఆ సేవకు సంబంధించిన అమౌంట్ పే చేయడానికి పే లింక్ అనే ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేసుకొని ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ మొబైల్ కి వచ్చిన పే లింక్ ఆప్షన్ ద్వారా అమౌంట్ పే చేయడం మీకు తెలియదు అనుకోండి, అలాంటప్పుడు సేమ్ అదే ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి రాత్రి 8 గంటల లోపు మీరు చేరుకొని ఆ కౌంటర్స్ వద్ద ఆ సేవకి అమౌంట్ పే చేసి అక్కడే టికెట్ తీసుకొని ఆ నెక్స్ట్ డే మీరు ఆ సేవల్లో పాల్గొనవచ్చు. ఒకవేళ మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ కాలేదు అనుకోండి, సేమ్ అదే ప్రాసెస్ లో ఆ నెక్స్ట్ డే ఆఫ్లైన్ లక్కీ dip కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుని కౌంటర్స్ ఎక్కడ ఉన్నాయి, అక్కడికి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. అలాగే నెక్స్ట్ కవిత గారు, మేడం శ్రీవారి మెట్టు మార్గంలో ఎస్ఎస్టీ టోకెన్ ఎక్కడ ఇస్తారు చెప్పండి అని అడుగుతున్నారు. శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ పాయింట్ లోనే ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. ఆ మార్గంలో ప్రతిరోజు 5000 ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారండి. ఉదయం 6 గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ టోకెన్స్ టోటల్ 5000 టోకెన్స్ అయిపోయే వరకు కంటిన్యూస్ గా ఇస్తారు. ఆ టోకెన్స్ అయిపోగానే అక్కడ కౌంటర్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మనోజ్ గారు, టికెట్స్ దొరికాయి కానీ అకామిడేషన్ దొరకలేదు మేడం, ఆఫ్లైన్ లో ఎలా ట్రై చేయాలి చెప్తారా ప్లీజ్ అని అడుగుతున్నారు. తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారు, ఇంకెక్కడా కూడా ఇవ్వడం లేదండి. ఎవరైతే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు ఆ భక్తులకి తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయి. ఉదయం 7 గంటల తరువాత ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే తిరుమల కొండపై భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునే ఈ కౌంటర్స్ ని సిఆర్ ఆఫీస్ వద్ద ఉదయం 11 లేదా మధ్యాహ్నం 12 గంటల కల్లా క్లోజ్ చేస్తారండి. మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి ఈ ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ ని క్లోజ్ చేసున్నాయనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమలలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ మొత్తం 4 ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. Tirumala కొండపై ఈ 4 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఇంకా ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు తిరుమలలో ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. తిరుమలలో లాకర్స్ ఇచ్చే 4 ప్రదేశాలు కూడా బాలాజీ బస్టాండ్ నుంచి దగ్గరలోనంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉన్నాయండి. లాకర్స్ ఇచ్చే 4 ప్రదేశాలకి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోను కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ బాలచందు గారు, మేడం కొండ కింద తలనీలాలు చేయించుకునే ప్లేస్లు ఉన్నాయా, ఎక్కడ ఉన్నాయి మేడం అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో మీరు తలనీలాలు సమర్పించుకోవాలి అనుకుంటే మొత్తం 4 ప్లేసుల్లో సమర్పించుకోవచ్చండి. 1 తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద, 2 తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయం, 3 శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం శ్రీనివాస మంగాపురం, 4 శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం అప్పలాయగుంట. తిరుపతిలోని ఈ 4 ప్రదేశాలు అంటే ఈ 4 ఆలయాలలో మీరు ఎక్కడ తలనీలాలు సమర్పించుకున్నా అవి తిరుమల స్వామివారికి చెందుతాయండి. అలాగే నెక్స్ట్ రవి గారు, ఏపీఎస్ఆర్టీసీలో దర్శనం టికెట్స్ బుక్ చేసుకుంటే ఎక్కడ రిపోర్ట్ చేయాలి చెప్పండి అని అడుగుతున్నారు. ఏపీఎస్ఆర్టీసీలో బుక్ చేసుకునే 300 రూపీస్ దర్శనం టికెట్స్ ని శీఘ్ర దర్శనం టికెట్స్ అంటారు. ఈ టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు మీ టైం స్లాట్ ప్రకారం తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలంటే 300 రూపీస్ క్యూ లైన్ లో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మురళి గారు, అక్క ఏప్రిల్ 21, 22, 23 ఎందుకు రిలీజ్ చేయలేదు అక్క, ప్లీజ్ రిప్లై, ఓం నమో వెంకటేశాయ అని అడుగుతున్నారు. ఏప్రిల్ నెలలో ఏప్రిల్ 21, 22, 23 ఈ 3 తేదీలలో తిరుమల శ్రీవారి వసంతోత్సవాలు జరుగుతాయండి. అందుకారణంగా ఈ టికెట్స్ ని రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టున్నారు. అలాగే నెక్స్ట్ అభి గారు, మేడం దివ్యానుగ్రహ హోమం బుక్ చేసిన వారికి హోమం తరువాత తిరుమల దర్శనం కోసం ఎక్కడ రిపోర్ట్ చేయాలి చెప్పగలరు అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు ఆ తేదీలో మీరు అలిపిరి వద్ద హోమంలో పాల్గొన్న తరువాత హోమం అనంతరం మీరు తిరుమలకి చేరుకొని ఆ రోజు మధ్యాహ్నం 3 గంటల స్లాట్ టైంలో ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. అంటే 300 రూపీస్ దర్శనం క్యూ లైన్ లో మిమ్మల్ని స్వామివారి దర్శనానికి అనుమతిస్తారండి. అలాగే నెక్స్ట్ రాజు పవన్ గారు, జూన్ నెలకు ఎక్స్ట్రా 300 రూపీస్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి మేడం చెప్పండి అని అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఇంకా టీటీడీ నుంచి అయితే ఎలాంటి అప్డేటు లేదండి. లాస్ట్ ఇయర్ లో వేసవి సెలవుల రద్దీ దృష్టిలో ఉంచుకొని టీటీడీ వారు ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలలకి ఎక్స్ట్రాగా పర్ డేకి 2300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సేమ్ ఈసారి కూడా వేసవి రద్దీని దృష్టిలో ఉంచుకొని అదే విధంగా ఈ 4 నెలలకి ఎక్స్ట్రాగా 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేయమని ఈ నెల అంటే మార్చి 2వ తారీఖున జరిగిన డయల్ your EO ప్రోగ్రాంలో ఒక భక్తుడు కాల్ చేసి ఈఓ గారిని అడగడం జరిగింది. అందుకు ఈఓ గారు దీనికి సంబంధించి ఒకసారి సమీక్షా సమావేశం నిర్వహించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయితే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలలకి సంబంధించి అడిషనల్ గా 300 రూపీస్ టికెట్స్ రిలీజ్ చేస్తారా చేయరా అనే దానికి సంబంధించి మాత్రం ఇంకా టీటీడీ నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రాలేదండి. ఈ ఎక్స్ట్రా 300 రూపీస్ టికెట్స్ రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది.
అలాగే నెక్స్ట్ అశ్విని గౌడ్ గారు, హాయ్ సిస్టర్, మేము ఏప్రిల్ మంత్ 100 రూపీస్ రూమ్ బుక్ చేసుకున్నాం, కానీ మా ఫాదర్ ఇన్ లా చనిపోయారు. మేము రాకపోతే మా డిపాజిట్ 500 రూపీస్ వస్తాయా రావా చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. తిరుపతి తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఏదైనా అనుకోని కారణాల చేత మీరు రాలేకపోతే ఆ అకామిడేషన్ ని 2 డేస్ ముందు అంటే 48 అవర్స్ ముందు ఎప్పుడు మీ అకామిడేషన్ ని మీరు క్యాన్సిల్ చేసుకున్నా మీకు ఆ రూమ్ కి సంబంధించిన టోటల్ అమౌంట్ అనేది రీఫండ్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏప్రిల్ 10వ తేదీకి రూమ్ ని బుక్ చేసుకున్నారనుకోండి, ఆ రూమ్ ని ఏప్రిల్ 7వ తారీఖు సాయంత్రం లోపు ఎప్పుడు క్యాన్సిల్ చేసుకున్నా టోటల్ అమౌంట్ మీకు రీఫండ్ అవుతుంది. ఇన్ కేస్ మీరు క్యాన్సిల్ చేసుకోవడం మర్చిపోయారు అనుకోండి, అలాంటప్పుడు మీ స్లాట్ టైం దాటిన తరువాత 7 to 10 bank working days లో కేవలం ఆ రూమ్ కి సంబంధించిన కాషన్ డిపాజిట్ అమౌంట్ మాత్రమే మీకు రీఫండ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ మోహన్ వీరా గారు, మ్యామ్ జూన్ మంత్ కి రూమ్ బుక్ చేశాను, అమౌంట్ కట్ అయిపోయింది కానీ రూమ్ బుక్ కాలేదు, ఎలా మ్యామ్ ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ కానీ సేవా టికెట్స్ కానీ అకామిడేషన్ టికెట్స్ కానీ ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ కట్ అయ్యి ఆ టికెట్స్ బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అని చూపిస్తే అలాంటప్పుడు ఆ అమౌంట్ అనేది 3 to 5 bank working days లో ఆటోమేటిక్ గా మీ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ అయిపోతుంది. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ లో కూడా చెక్ చేసుకోగలరు. అలాగే నెక్స్ట్ గోపాల్ కృష్ణ గారు, హాయ్ మేడం, తిరుమలలో 2 మెంబర్స్ కి రూమ్ ఇస్తారా అని అడుగుతున్నారు. తిరుపతిలో కావచ్చు తిరుమలలో కావచ్చు సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరండి. ఇద్దరు లేదా ఆపై ఎంతమంది ఉన్నా మీకు రూమ్ అనేది ఇస్తారు. అలాగే నెక్స్ట్ ఏకే గారు, అక్క in one room how many persons అని అడుగుతున్నారు. ఒక రూమ్ లో ఇంతమందే ఉండాలి అనే రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి. కాకపోతే ఒక రూమ్ లో 4 మెంబర్స్ ఫ్రీగా కంఫర్టబుల్ గా ఉండవచ్చు. అంతకంటే ఎక్కువ అంటే 6 to 7 members అయినా మీరు అడ్జస్ట్ చేసుకొని ఉండాలి అనుకుంటే ఉండొచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అలాగే నెక్స్ట్ రమేష్ గారు, జిలేబీ ఎప్పుడు అమ్ముతారు, జిలేబీ తినాలని ఉంది లక్ష్మి అని అడుగుతున్నారు. జిలేబీ ప్రసాదం అనేది సపరేట్గా ఎక్కడ అమ్మరండి. కేవలం తిరుమల స్వామి వారికి ప్రతి గురువారం రోజున నిర్వహించి తిరుప్పావడ సేవలో పాల్గొన్నటువంటి భక్తులు ఆ సేవా టికెట్ ని చూపించి ఎక్స్ట్రాగా 500 రూపీస్ అమౌంట్ పే చేస్తే ఒక తీపి జిలేబీ అలాగే ఒక హాట్ జిలేబీ రెండు మాత్రం ఇస్తారండి. అంతేకాని అంటే తిరుప్పావడ సేవలో పాల్గొన్న భక్తులకి మాత్రమే ఆ జిలేబీ ప్రసాదం అనేది కొనుక్కునే అవకాశం ఉంటుంది. సపరేట్ గా జిలేబీ ప్రసాదాన్ని ఎక్కడా కూడా అమ్మరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.